ఇదిగోండి చూడండి, ఇది ఏంటనుకుంటున్నారు? చూడండి, చిప్స్ అనుకుంటున్నారా? చిప్స్ కాదండి ఇది. ఇది మీరు చెప్పండి చూద్దాం, గెస్ చేయండి. చాలా చాలా బాగున్నాయండి. ఇవి కాకరకాయ చిప్స్ అండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి కాకరకాయ చిప్స్. చాలా చాలా నిజం చెప్పాలంటే చాలా బాగున్నాయండి. నేను రెండు మూడు సార్లు తీసుకొచ్చామండి. ఏటి మాలతి ఆంటీ కాకరకాయ చిప్స్ ఎండాకాలము తీసుకొచ్చింది అని అంటారా? పెరుగన్నంతో తినండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. చూపిస్తాను చూడండి. ఇవి మాకు దగ్గరలో కాకరకాయ చిప్స్ అన్నీ చేసి అమ్ముతున్నారండి. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ఇలాగా కాకరకాయ చిప్స్ మీరు ఇంట్లో చేసుకునే బాగుంటుంది, లేకపోతే మనము ఇంకొంచెం చూడండి చూడండి కాకరకాయ చిప్స్. ఓ రెండు పడిపోయండి, పర్వాలేదు, ఇది బాగానే ఉంది, నీట్గా పెట్టుకున్నాను. ఇదిగోండి చూసారా, చూసారా ఎంత బాగున్నాయి చూడండి కాకరకాయ చిప్స్, చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి చూసారా, పెరుగన్నంతోనండి చాలా చాలా బాగుంటున్నాయండి పెరుగన్నంతో. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు కాకరకాయ చిప్స్ అనేది నేను తయారు చేయలేదు, మీరు తయారు చేయండి చూడండి. లేకపోతే బయట నమ్ముతున్నారండి చాలా. అయ్యో చేదు అనుకున్నామండి, చేదు ఏట్లో చాలా బాగున్నాయండి. ఖాళీ నోటుతో నోటితో తినేస్తున్నామండి, అంత బాగున్నాయి చిప్స్. ఓకేనండి, మళ్ళీ హాటు చూపించాం, మరి స్వీట్ చూపించాలి కదండి. ఇదిగోండి స్వీటు, స్వీట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది గులాబ్ జామ్ అండి. ఎండకి ఏం తయారు చేయగలమండి మనం ఇంటిల్లో? ఎండ విపరీతంగా ఉందండి, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది, అందుకు మరి చేయలేదు స్వీట్ షాప్లో. ఇది గులాబ్ జామ్ అండి, చూడండి ఎంత బాగున్నాయి. బాక్స్తో తీసుకొచ్చి చూడండి, చూసారా గులాబ్ జామ్. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు ఈవేళ తీసుకురావాల్సి వచ్చిందండి. బాగున్నాయండి. నాకైతే గులాబ్ జామ్ కన్నాను నాకు స్వీట్ స్వీట్ కన్నాను హాటే నచ్చిందండి నాకు. మరి ఏమంటానండి కానీ నాకైతే స్వీట్ కన్నా హాటే నచ్చింది. ఇవి చూస్తుంటే ఖాళీగా తినేస్తున్నానండి నేనైతే, ఎంత బాగున్నాయండి. మా యాపిల్ కూడా అలాగే తినేస్తుంది. హాట్ స్వీట్. ఓకేనండి.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను టెన్ డేస్ అయింది వీడియోలు తీయలేదు, ఎందుకంటే నా ఆరోగ్యం కొంచెం బాగాలేకపోయింది. ఇప్పుడు బాగుంది, ఏమీ కాదండి, ఫీవర్ వచ్చింది. ఫీవర్ వల్ల నేను తీయలేకపోయాను వీడియోలు. కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు ఫీవర్ అయితే తగ్గింది, కొద్దిగా నీరసం ఉంది తగ్గ, అంత ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు వీడియో నేను తీసి మీకు పెడుతున్నానండి. అందరూ కూడా నా వీడియో కోసం చూస్తారని మళ్ళీ వీడియో పెడుతున్నానండి. ఎందుకంటే టెన్ డేస్ అయింది బాగలేదు, అంటే పది రోజులు అయింది బాగలేదండి ఒంట్లో, అందుకే నేను తీయలేకపోయాను. ఇప్పుడు తీస్తున్నాను. ఇప్పుడు మీకు నేను ఈవేళ వీడియో తీసి రేపు వదులుతానండి. ఏ రోజు వీడియో ఆ రోజు అవ్వదు కదా. మీ అందరూ బాగుండాలని నా దేవుడికి నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటు రసం పెట్టుకున్నానండి. రసంలోకి చూడండి, ఒక రెండు పచ్చిమిర్చి, అది కల్లుప్పును కారం పసుపు వేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా టమాటాలండి, ఒక టమాటా పండు అండి. ఇలా మరుగుతుంటుందండి ఇది. ఉల్లిపాయలు కూడా వేస్తానండి. ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, పోపు కొద్దిగా కరివేపాకు ఉంచుకుందాం. ఇక్కడ ఇలాగ రసము మరుగుతుంది కదండి. ఇక్కడ నేను ఇది కళాయి పెట్టుకున్నానండి. దేనికంటే ఇదిగోండి, చికెన్ మొన్న తీసుకొచ్చానండి. అర కేజీ చికెన్ తీసుకొస్తే కొద్దిగా చేశాను, కొద్దిగా ఒంట్లో బాగాలేదు వదిలేసాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఈ చికెన్ అంతా కలిపాను కదా చికెన్ పకోడీ కోసం అండి. కొద్దిగా జీడిపప్పు ఉంది ఇంట్లో, జీడిపప్పు కూడా వేసుకుంటానండి. ఇదిగోండి జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో అన్నీ కలిపానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఎన్నోసార్లు వీడియోలు పెట్టున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా పౌడరు, మరి ఇంకేంటంటే సాల్టు, ఉప్పు అన్నీ కలిపాను కదండి. అదే సాల్ట్, ఉప్పు కాదులేండి, ఉప్పు అంటే కల్లుప్పు అవుతుంది. సాల్ట్ వేసుకుని అన్నీ కలుపుకున్నాను, పసుపు కూడా అన్నీ కలుపుకున్నాను. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇది జీడిపప్పు యాడ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ముందు కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇదిగోండి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇవి టెన్ డేస్ అయిపోయింది వీడియోలు తీయలేదు. నా కోసం, నా వీడియో కోసం కొంతమంది అయినా వెయిట్ చేస్తుంటారు కదా అనేసి ఇప్పుడు నేను వీడియో తీసానండి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోలేదంటే, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసుకోలేదంటే ఈ ఆయిల్ మిగిలాక మరి ఆ ఆయిల్ మనం వెంటనే మళ్ళీ చేయం కదండి. మరుసటి రోజు చేసుకుంటే పర్వాలేదు ఆయిల్, మరి మరుసటి రోజు చేసుకోం, వన్ వీక్ టెన్ డేస్ అయిపోద్ది కాబట్టి అందుకే నేను తక్కువ వేసుకున్నాను ఆయిల్, మీరు ఏమనుకోవద్దండి. ఇప్పుడు చూడండి, నేను ఇలాగ కలిపేసి జీడిపప్పు వేసుకున్నాను కదా, కొద్దిగా జీడిపప్పు ఉందండి ఇంట్లో వేసేసుకున్నాను. జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది చికెన్ పకోడీలో, ఉంటే మీ దగ్గర వేసుకోండి, లేకపోతే లేదు పర్వాలేదు.
వీడియోలు తీయలేదు అంతమంది కాకపోయినా కొంతమంది అయినా నా వీడియో కోసం వెయిట్ చేస్తారు కదండి. నాకు ఎందుకంటే ఫీవర్ వచ్చేసిందండి. ఏదో భయపడిపోయాను, ఏదో ఫీవర్ అనుకుని భయపడిపోయాను. ఏదో జెండూరు ఫీవర్లు వస్తున్నాయి కదా, ఏం కాదండి, మామూలు ఫీవరు వచ్చింది. ఎండలకు ఎక్కువగా ఉన్నాయండి వైజాగ్లో, అందువల్ల ఏంటంటే ఎండలో తిరగము, కానీ ఆ వేడి గాలి అవన్నీ ఉంటాయి కదండి. బజార్కైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం కదా, అందుకోసం అండి. ఇదిగోండి ఇక్కడ కలుపుతాను చూడండి, ఇలాగా కనిపించింది కదా. ఇప్పుడు మీకు చూపిస్తానండి దగ్గర నుంచి. ఇప్పుడు ఎలాగా మనము జీడిపప్పు చికెను పకోడీ. నా వంటలు అందరు కాకపోయినా కొంతమంది అయినా చూస్తున్నారు కదండి, వాళ్ళు కూడా మిస్ అయిపోయారు అనుకుంటున్నానండి. చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెట్టారండి. అంటే ఒక చాలామంది అండి, నిన్నను నేను బయటికి వెళ్ళాను కొత్తిమీరకని వెళ్తే అందరూ మాలతి ఆంటీ ఏమి వీడియోలు పెట్టట్లేదని చాలామంది అండి అడిగారండి. చాలా చాలామంది అడిగారు. మరి వాళ్ళు చూస్తున్నారో లేదో, నేను ఈ మధ్యన వీడియో కూడా చెక్ చేయలేదండి, చూస్తున్నారో లేదో. కానీ మొన్న వీడియో చేపలు ఫ్రై చేసిన వీడియో చేపల కర్రీతో లాస్ట్ అండి, అదే లాస్ట్ వీడియో అండి. ఈవేళ మళ్ళీ నేను మళ్ళీ చేస్తున్నానండి. రేపైనా ఎల్లుండైనా వదులుతానండి వీడియో, ఓకేనండి. రండి చూపిస్తాను మీకు ఇది ఎలాగ అవుతుంది ఏంటనేది మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి రసం, రసం మరుగుతుందండి. ఇది కొద్దిగా ఇదిగోండి జీడిపప్పు చికెన్ పకోడీ కలిపింది ఉందండి. ఇదిగోండి చూసారు కదా, వేసానండి. ఇది ఎలాగా ఇంకా కొద్దిగా ఏగాలి, ఏగాక మీకు తిరగేసి ఇదిగోండి తిరగేసాక మీకు నేను చూపిస్తానండి. సరేనండి. ఇదిగోండి రసం మరుగుతుంది. ఇదిగోండి పోపు, రసంకి పోపు అండి. చక్కగా చూడండి వేగిపోయింది. రసంలో వేసేసుకుందాం. ఇదిగోండి పకోడీ, ఇది కూడా దగ్గరగాను చక్కగాను తిరగేసుకున్నానండి. చికెన్ పకోడీ రసం అండి. ఈవేళ మా కర్రీ బాగుంటుందండి, రసంతోనైనా పెరుగన్నంతోనైనా చికెన్ జీడిపప్పు చికెన్ పకోడీ అండి. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు మనం రసం తాలింపు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు రసంలో ఇది వేసేయడమేనండి. పోపు అయిపోయింది కదండి. ఇదిగోండి సూపర్గా ఉందండి రసం.
రసం రసం అయిపోయిందండి. ఇక్కడ కూడాను చికెన్ పకోడీ కూడా అయిపోయిందండి రెడీగాను. చూపిస్తాను చూడండి, తీస్తాను కదా మీకు చూపిస్తాను. చికెన్ పకోడీ కూడా రెడీగా అయిపోయింది, రండి. ఇదిగోండి చికెన్ పకోడీ ఇది రెడీ అయిపోయింది. రసం చూడండి ఎంత బాగుంది, చూసారు కదా రసం ఎంత బాగుంది చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చికెన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. రసం చూసారు కదా, చూపిస్తాను మళ్ళీ. నేను పోపు పెట్టాను కదా, పోపు పెట్టాక మీకు నేను చూపిస్తానండి. కొత్తిమీర ఏలబడుతుంది, కొత్తిమీర కట్ చేసి ఉంటే బాగున్ను, అలాగే వేసాను. వేసేయడం వల్ల ఏంటంటే నీరసానికి ఏం చేయలేకపోతున్నానండి. ఏదో మరి ఒక వీడియోనే నేను టెన్ డేస్ అని పెట్టలేదు, డైలీ ఒక వీడియో వచ్చేది, అలాంటిది మరి తీయలేకపోయాను కాబట్టి మీకు నేను ఈవేళ సర్దుకుపోండి. ఎలాగో ఒకలాగా ఎలాగో ఒకలేదు బాగానే తీస్తున్నాను. ఇదిగోండి చికెన్ పకోడీ ఓకేనండి. పచ్చిమిరపకాయలు కూడా వేసానండి, ఇదిగోండి బాగుంటాయి. నేనైతే దీనికి పెరుగు తినొచ్చండి, పెరుగు అన్నం చికెన్ జీడిపప్పు తినొచ్చు, నాకు ఇష్టం అండి. లేదంటే అన్నం తినేసాకనే పెరుగు మాత్రం తింటానండి. వేడి కదా, వేడి వల్ల ఫీవర్ వచ్చిందండి. వేసేస్తాను ఇంకెందుకు, ఇది ఎప్పటి నుంచి ఉండిపోయిందండి, చేయడానికి ఒంట్లో బాగాలేక నేను చేయలేదు. ఎక్కువ నేను టప్పింగ్ పెట్టనండి, ఎక్కువ పెడితే తినట్లేదు. ఓకేనండి. ఇది అయ్యాక నేను చారును, అదే రసము, చారు అంటామనుకోండి, రసమును పకోడీ నేను చూపిస్తాను, సరేనండి. మన జీడిపప్పు చికెన్ పకోడీ అయిపోయింది, రసం కూడా అయిపోయిందండి. రైస్ అంటే ముందే నేను చేసి ఉంచాను. ఈవేళ రాదండి వీడియో, ఎందుకంటే వీడియో తీసినట్టుకి ఈ టైం అయిపోయింది కాబట్టి నేను రేపు వదులుతానండి. ఇదిగోండి రండి, చికెన్ రసము చికెన్ పకోడీ చూసేసండి. ఇదిగోండి చూసారా, చూడండి ఎంత బాగుంది మిరపకాయలతో పచ్చిమిర్చి వేసి జీడిపప్పు చికెన్ పకోడీ. ఇదిగోండి రసం, రసం చూసారా చూడండి రసం. ఈవేళ వీడియో ఇదేనండి. అందరికీ నమస్తే, అందరికీ బాయ్, అందరికీ good morning friend, bye bye.